ఇప్పుడు మీరన్నట్టు యేసు ప్రభువే నిజం అనే దానికి ముఖ్య ఆధారంగా మీరు ఏం తీసుకుంటారు ఇప్పుడు? బైబిల్ని.
యా,
ఓకే. ఆ బైబిల్ పుట్టుక ఎట్లా పుట్టింది అంటే ఏం చెప్తారు?
దేవుడే వ్రాయించాడు,
దేవుడు వ్రాయించాడు. ఎవరితో రాయించాడు?
తన ప్రవక్తల చేత వ్రాయించాడు, తన బిడ్డల చేత వ్రాయించాడు.
తన ప్రవక్తల చేత, తన బిడ్డల చేత. అంటే ఇట్లా చెప్పి ఉండొచ్చా దేవుడు ఈ రకంగా మనుషులు నడుచుకోవాలి, ఇది యాడ్ చేయండి.
అంటే ఒక విధంగా సువార్తలు అనుకోండి, యేసు ప్రభువును వెంబడించిన శిష్యులే అక్కడ ఏం జరుపుకుంటూ వచ్చిందో వాళ్ళకు మత్తయ్య గారు, మార్కు, లూకా, యోహాను వీళ్ళు రాశారు. వాళ్ళు చూసింది సువార్తలో ఉంటుంది. అంటే యేసు ప్రభు ఇట్లా కానాను పెండ్లిలో ఆచరణ చేశాడు, కుష్టి వ్యాధిగ్రస్తుని స్వస్థపరిచాడు, కుంటివాడిని నడిపించాడు, గుడ్డివాడిని చూపొచ్చేటట్టుగా చేశాడు, ఎన్నో లక్షల మందికి రొట్టెలు విరిచిపెడితే ఒక 5 రొట్టెలు 2 చేపలు వేల మంది భుజించారు. ఈ సంఘటనలన్నీ కూడా ఆయనతో ఉన్నవారు రాశారు.
ఓకే.
క్రొత్త నిబంధన
ఇవన్నీ నిజమైన ఎందుకు నమ్మాలి? ఇవన్నీ నిజమైన ఎందుకు నమ్మాలి?
ఖచ్చితంగా నమ్మాలి.
ఎందుకు నమ్మాలి అంటే
ఇదే బైబిల్ ప్రూవ్ చేస్తుంది కదా. ప్రవక్తలు పాత నిబంధన కాలంలో కొన్ని వందల సంవత్సరాల ముందు చెప్పి ఏదైతే చెప్పిందో అదే నమ్మకంగా జరిగింది.
జాన్ బాబు గారు ఒకటి అడుగుతున్నాను.
మన భారతదేశం హిందూ దేశం అయినప్పుడు కూడా క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అని చరిత్రక ఆధారంతో నిరూపించబడ్డాడు ఆయన.
ఓకే, ఇప్పుడు ఓకే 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 ఓకే.
కాబట్టి నేను నమ్ముతాను, నమ్మమని ప్రకటిస్తాను. నీకు ఇష్టం లేదా వదిలేసాయి.
నా Doubt ఏంటంటే, అంటే యాక్చువల్లీ ఇష్టం కాదు, సందేహం.
That's all. Yeah
ఇక్కడ సందేహం, ఇక్కడ పాయింట్ ఏంటంటే అనుమానం, ఒక సందేహం, ఒక ప్రశ్నార్థకం.
yeah
మీరు చెప్పారు కదా ఒక 5 రొట్టెల్ని వందల మందికి పంచారని, అది పాజిబులా?
yeah పాసిబుల్లే.
ఏ రకంగా?
పాసిబుల్ కాకపోతే అసలు ఆయన దేవుడే కాదు. ఆయన మహిమ, అవేదో మహిమలు అంటారు, మహిమలు అంటారు, మహిమలు అంటారు.
ఓకే, అంటే మీ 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 లెక్క ప్రకారం దేవుడైన యేసు ప్రభు 10 మంది 100 మంది కడుపు నింపడం కోసం 5 రొట్టెలను కూడా పంచగలడు
చేశాడు అంటే ఆయన ప్రూవ్ చేసుకోవడానికి ఆ టైంలో వాళ్ళకి నమ్మకం కలిగించడానికి.
ఆయన ప్రూవ్ చేసుకోవడానికి ఆ టైంలో నమ్మడం కలిగించండి. ఇంకా సరిపోయిందా? మిగతా చాలా మంది ఇక్కడ అన్నం లేకుండా పడిపోయి రోడ్ల మీద తిండి లేకుండా నిద్ర కూడా పోలేకపోతా ఉన్నారు కడుపు మండి. ఈ ఒక్కసారి ప్రూవ్ చేసుకొని నేను దేవుడు అని చెప్పుకొని అయిపోతుందా దేవుడి బాధ్యత?
ఆయన కాలంలో అది ఆయన కాలంలో జరిగింది అది.
వీళ్ళందరి కడుపులు నింపొచ్చు కదా.
అప్పుడే ఇప్పుడు ఆయన లేడు కదా, ఉంటే ఆయన అలాగే చేద్దు.
ఇప్పుడు యేసు ప్రభు ఉన్నాడా లేడా?
ఇప్పుడు యేసుప్రభు ఇక్కడ లేడు కదా, భౌతికంగా లేడు కదా.
అంటే భౌతికంగా శరీరధారిగా ఉంటేనే చేయగలడా దేవుడు? లేకపోతే దేవుడు చేసే శక్తి లేదా?
శరీరధారిగా ఉన్నా చేయొచ్చు, శరీరధారిగా లేకపోయినా మహిమలు చేయొచ్చు. కానీ ఒక లిమిట్ ఉంటుంది. ఆయన లిమిట్ దాటి చేయడు. ఆయన లిమిట్ ప్రకారంగా ఆయనకు ఆయనే పెట్టుకున్నాడు.
ఆయనకు ఆ లిమిట్ ఎవరు పెట్టారు? ఇదేంటి మనుషులకు మంచి చేయడానికి లిమిట్ పెట్టుకోవడం దేనికి సార్?
మనుషులు పెడితే ఎట్లా? ఆయన సృష్టికర్త. మన ఎందుకు కొన్ని లిమిట్స్ ఉంటాయి. ఎందుకుండు ఎంత మంచివాడికైనా కొన్ని లిమిట్స్ ఉంటాయి, జడ్జి గారికైనా కొన్ని లిమిట్స్ ఉంటాయి, ప్రధానికైనా కొన్ని లిమిట్స్ ఉంటాయి.
దేవుడికి ఉండొచ్చా? జడ్జీలకు ఉంటాయి, చట్టాలు ఉంటాయి, సెక్షన్స్ ఉంటాయి కనుక వాళ్ళకి లిమిట్స్ ఉండొచ్చు.
అసలు ఈ చట్టాలు ఇవన్నీ కూడా బైబిల్ నుంచే వచ్చినాయి.
మీరు చెప్తున్న సామాన్య మానవులు, జడ్జీలు, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, వీళ్ళంతా కూడా సామాన్య మానవులు. బట్ I'm talking about ప్రభువు, యేసు ప్రభువు, సమస్త సృష్టికి సృష్టికర్త ఆయన. నేను ఆయన గురించి మాట్లాడుతున్నా.
సరే, ఆయన ఇప్పుడు చేయొచ్చు కదా, ఆయన ఇప్పుడు చేయొచ్చు కదా, ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు కదా అంటున్నారు కదా.
ఆయనకు లిమిట్స్ ఎందుకు? అవును, కడుపు నింపొచ్చు కదా అని. కడుపే నింపొచ్చు, నేనేం ఎక్కువ కోరుకోవట్లేదు.
యా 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 మీరు క్రిస్టియనా?
కాదు, హిందూ.
హిందూ. రాముడు చేయొచ్చు కదా, కృష్ణుడు చేయొచ్చు కదా, ఈశ్వరుడు చేయొచ్చు కదా.
రాముడు ఎక్కడ? రాముడు 5 రొట్టెలు తెచ్చి 100 మంది కడు. రాముడు 5 రొట్టెలు,
వాళ్ళు గాడా కాదా, దేవుడా కాదా?
వాళ్ళు దేవుడు కాదు. మీరు చెప్పినట్టే యేసు ప్రభువే దేవుడు.
యేసుప్రభే దేవుడా?
మీరే చెప్పారు కదా.
నేను చెప్పటం కాదు, మీరేం చెప్తారు?
మీరు నేనేం చెప్తున్నా, నా బిలీవ్ అందరు దేవుళ్ళే.
మీ నమ్మకం ఏంటి? మీ బిలీఫ్ ఏంటి? మీ బిలీఫ్ ఏంటి? దేవుడు అనేటువంటి వాడు అంటే ఏంటి? మీ ఉద్దేశం ఏంటి? అసలు దేవుడు అంటే ఏంటి? అంటే మనిషిలాగా ఉంటాడా?
నా దృష్టిలో
ఏం అద్భుతాలు చేయలేడా?
దేవుడు ఏమైనా చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు.
ఏమైనా చేయొచ్చు కదా. మరి రాముడు పిలవండి, చేస్తాడు.
బట్ నేను ఎక్కడ చెప్పలేదు దేవుడు, నేను ఎక్కడ చెప్పలేదు,
కృష్ణుని పిలవండి, చేస్తాడు. ఏం చెప్పలేదు? రామాయణంలో లేదా?
5 రొట్టెలు తెచ్చి రామాయణంలో 5 రొట్టెలు 100 మందికి పంచినట్టు ఎక్కడ లేదు.
కాదండి, 5 రొట్టెలు ఏంటి? రామాయణం 5 రొట్టెల సంగతి పక్కన పెట్టండి. రామాయణంలో కానీ భాగవతంలో కానీ ఇంతమంది దేవుళ్ళు ఉంటే ఏమండి, మాకుంది యేసు ప్రభువే, కానీ మీకైతే 33 కోట్ల మంది ఉన్నారు.
ఎందుకు పక్కన పెట్టాలండి? ఇంతమంది కడుపు అన్నం లేకుండా చచ్చిపోతున్నారు.
వాళ్ళందరూ పిలవండి, శుభ్రంగా మన దేశం అంతా పంచిపెట్టమనండి.
మరి వాళ్ళే దేవుళ్ళు, వాళ్ళు కడుపు నింపుతారు, వాళ్ళు దేవుళ్ళు కాదు కదా.
వాళ్ళ ఆ పని చేయలేరా? యేసు ప్రభు చేసిన పని వాళ్ళు చేయలేరా?
నేను చెప్తున్నాను కాదు, యేసు ప్రభువే నిజమైన దేవుడు కదా.
అయ్యో, దేవుడు కాదా? మరి అయితే యేసు ప్రభు మీరు నమ్ముకోండి సరే.
సరే, నేను నమ్ముకోండి అంటున్నారు, ఓకే నేను నమ్ముతాను, నమ్మను మీరు చెప్తే సరే మీకోసం నమ్ముతాను యేసు ప్రభు.
నా కోసం వద్దు, నా కోసం వద్దు.
మీరే చెప్పారు కదా యేసు ప్రభుని. సరే, ఇప్పుడు యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళలో క్రిస్టియానిటీలో పేదవాళ్ళు లేరా?
ఉంటారు,
తిండి లేక చనిపోతున్న వాళ్ళు లేరా?
ఉన్నారు.
మరి వాళ్ళ కడుపు నింపొచ్చు కదా సార్, వాళ్ళ కడుపు నింపొచ్చు కదా.
బైబిల్లోనే ప్రభు ఏం చెప్పాడంటే, అందుకని ప్రభువే చెప్పాడండి. వినండి వినండి వినండి. ఇక అట్లంటే అందరూ శుభ్రంగా తింటాం, ఇంటికాడ కూర్చోవడం, పని ఎవడు చేస్తాడు? పొలాలు ఎవడు పండిస్తాడు?
మొత్తం నేను
మీకులాగా ఇవన్నీ ఎవడు మెయింటైన్ చేస్తాడు? ఎవరు చేయాల్సింది వాళ్ళు చెయ్యాలి.
బిర్యానీలు హండీలు వండి పెట్టమనట్లేదండి. పూటకు గతి లేని వరకు ఒక్క పూట అయినా పెట్టొచ్చు కదా దేవుడు అని అడుగుతున్నాను.
ఎవరు చేయాల్సి ఎవరు అది పెడతాడు. మనం అదే ఇప్పుడు పెట్టకపోయినా మరి వాళ్ళు ఎట్ట బ్రతుకుతున్నారు? ఫర్ సపోజ్ అనుకుందామండి, ఎక్కడా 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 ఎక్కడ ఈ ప్రపంచం మొత్తం జరుగుతాయండి, సహజం, అది సహజమే, సహజమే.
చచ్చిపోతున్నారు, తిండి లేక చాలా మంది చచ్చిపోతున్నారు ఈ ప్రపంచం మొత్తంలో, చాలా మంది, చాలా మంది. అంటే దేవుడు చనిపోవడం సహజమా? దేవుడు చనిపోవడం సహజమా?
మనిషి పుట్టడం ఎంత అవసరమో చనిపోవడం కూడా అంత సహజమే.
అమాయకులు చనిపోతున్నారు, అన్యపుణ్యం ఎరగని పిల్లలు చనిపోతున్నారు.
అమాయకులు అచ్చంగా అమాయకులు చనిపోతున్నారా? లేదు. పేదలు చనిపోతున్నారా? లేదు. ధనవంతులు కూడా చచ్చిపోతారు, డబ్బున్నా చచ్చిపోతారు. బైబిల్ కూడా ఏం చెప్పిందంటే పేదలు మీతో ఉండకపోరు అని చెప్పాడు. ఉంటారు, అన్ని కాలాల్లోనూ ఉంటారు. అందుకని మనకేం నేర్పాడంటే, నేనేదో దిగొచ్చి మహిమలు చేయటం కాదురా నాయన, పేదలకు మీరు భోజనం పెట్టండి, ఆకలి కొంటే భోజనం పెట్టండి, శత్రువు అయినా సరే ఆకలి కొంటే భోజనం పెట్టండి, వస్త్రాలు లేకపోతే వస్త్రాలు ఇవ్వండి, ఆదరించ, నన్ను చూసినట్టే నాకు చేసినట్టే అని చెప్పాడు. ఎంతకంటే ఇంత మంచి వాక్యాలు ఏం కావాలి మనకి? ఇది that's it. So కనుక ఎనీవే టోటల్గా నేను కోరుకుంటుంది ఏంటంటే, నా సోదరునిగా మీరైనా ఎవరైనా సరే మన భారతీయులందరూ కూడా చక్కగా రక్షించబడాలి, మన భారతీయులందరూ కూడా వర్ధిల్లాలి, ప్రపంచంలో గొప్ప ఖ్యాతి తెచ్చుకోవాలి మన భారతీయులందరూ. అదే సమయంలో మన భారతీయులందరూ కూడా రక్షణ విషయంలో కూడా మారు మనసు పొంది చక్కగా యేసుప్రభుని నమ్ముకొని స్వర్గస్థులు కావాలి, స్వర్గంలో సంతోషించాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
అంటే నమ్మితేనే స్వర్గస్థులు అవుతారనేది మీ కాన్సెప్ట్ కదా అండి.
అవును,
నేను నమ్మకపోతే కారని అంటారు.
లేదు నమ్మకపోతే ఆయన అవమానించినట్టే. మన తండ్రి పెంచి మా నాన్న దగ్గర పెరిగాను, పెద్దవాడిని ఆయన, ఇప్పుడు నువ్వు నాన్న నాకు డౌట్గా ఉంది, నువ్వు మా నాన్నవేనంటే ఆయన ఎంత బాధపడతాడండి. కనుక మనం నమ్మాల్సిందే. ఆయన ఏం చెప్పాడంటే, తల్లి గర్భంలో నిన్ను రూపించింది నేనే అని చెప్పాడు ఆయన.
ఒక చిన్న సందేహం నాకు ఇక్కడ యాక్చువల్లీ, ఒక చిన్న మాట మీరు అన్నారు కదా, వాస్తవానికి ఏ తండ్రి దగ్గరికి వెళ్ళినా ఆయన వెళ్ళి నువ్వు నా తండ్రి కాదంటే తండ్రి బాధపడతాడు. చిన్నప్పటి నుంచి మనకి ఇక్కడ ఒక ఎవిడెన్స్, ఒక ప్రూఫ్ ఉంటుంది. ఎందుకంటే ఆయన దగ్గరే పెరుగుతాం, ఆయనతోటే ఉంటాం.
యా,
ఒకరిని అమ్మ అని పిలుస్తాం, ఒకరిని నాన్న అంటే పిలుస్తాం కనుక ఇది ఒకటి ఎవిడెన్స్.
యా యా
బట్ ఇక్కడ దేవుడు ఒక్కడే లేడు కదా, మరి దేవుడు ఒక్కడే అని చెప్పబడట్లేదు.
దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. అదే అక్కడే మనం మిస్టేక్ అవుతున్నాం.
ఇప్పుడు నేనేమంటున్నానంటే, నేను జాన్ బాబు గారు ఒక్క విషయం, మీరు ఇంతసేపు మాట్లాడితే నేను విన్నాను.
మీకు సపోజ్ నేను ఒక్కడే కాదు, ప్రపంచవ్యాప్తంగా
జాన్ బాబు గారు, my father name is Shankar, me father name ఏంటి?
భూషణం.
భూషణం, రైట్?
యా,
ఓకే. మీ నాన్న పేరు అడిగితే మీరు ఒకటే పేరు చెప్పారు, మీకు ఒకటే నాన్న, మీకు క్లారిటీ ఉంది, నాకు కూడా క్లారిటీ ఉంది, ఇది ఫైన్. బట్ దేవుడి విషయానికి వచ్చేసరికి అలా లేనప్పుడు ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది కదా. ఇప్పుడు ఒక వ్యక్తిని తీసుకొచ్చి, ఒక పిల్లాన్ని తీసుకొచ్చి, ఒక రామునో సోమునో లేకపోతే ఒక ఇంకొకరినో ఎవరినో కిరణ్ పాల్నో జాన్ పాల్నో ఎవరిని తెచ్చిపెట్టి పెట్టాం. పెట్టినప్పుడు ఓ 10 మంది నిలబెట్టి, ఆడికి ఏం తెలియదు పిల్లోడు, 10 మందిని ఈడు మీ నాన్న, ఈడు మీ నాన్న, ఈడు మీ నాన్న రకరకాలుగా అంటుంటారు. ఇంకోడు వచ్చి కాదు వాడు మీ నాన్న అంటుంటాడు. ఇప్పుడు సమస్య వచ్చినప్పుడు ఏం చేస్తామంటే డిఎన్ఏ టెస్ట్ చేస్తాం. ఆ 10 మంది డిఎన్ఏ తీసుకొని ఈ డిఎన్ఏ తీసుకొని టెస్ట్ చేసి ప్రూవ్ చేయడానికి ఉంటుంది. ఒక్కడే నాన్న అన్నప్పుడు ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ 10 మంది ఉన్నారు కదా లైన్లో. హిందువులో ముక్కోటి దేవతలు ఉన్నారు, క్రిస్టియానిటీలో యేసు ప్రభు ఒకడు ఉన్నాడు, అక్కడ ముస్లింలకు చూసుకుంటే అల్లా ఉన్నాడు, రకరకాలుగా దేవుళ్ళను మొక్కబడే వాళ్ళు ఉన్నప్పుడు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు సింపుల్ గా ప్రూవ్ చేసుకోవడానికి ఏముండదు, బిలీవ్ చేస్తే సరిపోతుంది అంటే
అంటే మాకైతే ప్రూవ్ చేసి సరే వినండి, నేను అనేది ఏంటంటే అది మీ ఆలోచన, మీ ఆవేదన, మీకు అంతమంది ఉన్నారు కాబట్టి మీ డౌట్ అది, మాకు అంతమంది లేరు. మాకు యేసు ప్రభు ఒక్కడే, యేసు ప్రభు ఒక్కడే.
అంతమంది దేవుళ్ళని తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అంతమంది దేవుళ్ళని తీసుకోవాల్సిన అవసరం లేదు. హిందూ దేవుడు, క్రిస్టియన్ దేవుడు, లేకపోతే ఇక్కడ ముస్లిం దేవుడు, ముగ్గురిని తీసుకున్నా కూడా ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా.
లేదండి, అసలు హిందువులకు ఒక దేవుడు, ముస్లింలకు ఒక దేవుడు, క్రైస్తవులకు ఒక దేవుడు లేడండి. దేవుడు ఒక్కడేనండి, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు అండి.
అది మీరు చెప్తున్నారు. బట్ ఇప్పుడు నేను ముస్లిం అడిగితే అలా చెప్పడే, ఒక హిందువుని అడిగితే అలా చెప్పడే.
అది వాళ్ళ ఇక అది వాళ్ళ అమాయకత్వం అనొచ్చు, లేక వాళ్ళ గురుడితనం అనొచ్చు, లేకపోతే అది వాళ్ళ విశ్వాసం, వాళ్ళకే నేను వదిలేస్తాను. నన్ను అడిగితే ఖచ్చితంగా యేసు ప్రభు వారు
బట్ మీరు ప్రూవ్ చేయలేరు, వదిలేస్తారు తప్ప మీరు దేవుడు యేసు ప్రభు అని ప్రూవ్ చేయలేరు.
లేదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నేను అందుకే ఇందాకే మీకు ప్రూవ్ చేయడానికి నేను కొన్ని ఆధారాలు ఇచ్చాను, మీరు ఆధారాలు ఇవ్వండి. ఆయనే చరిత్రక ఆధారాలు ఉన్నాయి, పురావస్తు ఆధారాలు ఉన్నాయి, ప్రవక్తల ప్రవచనాలు కొన్ని వందల సంవత్సరాల ముందు ప్రవచిస్తే నెరవేరినాయి. ఇదే ప్రూవ్ అంటే మీరు అలా ప్రూవ్ చేయండి. ఇదిగో కృష్ణుడు పుడతాడని మాకు ఎట్లా మునులు చెప్పారండి, లేకపోతే అల్లా ఇట్లా విషయంలో పలానా వాళ్ళు చెప్పారని చెప్పమానండి. సో భారతదేశంలో కూడా క్రీస్తు శకం క్రీస్తు పూర్వాన్ని పెట్టారు. ఇంకెందుకంటే ఏం ప్రూవ్ కావాలి? ఇప్పటికీ ఆయన పుట్టినటువంటి పేర్లు, ఆయన ఏ కాలంలో జీవించాడో క్యాలెండర్ ఉంది. క్యాలెండర్ మూల పురుషుడు యేసు ప్రభు వారే. ఆయన పుట్టిన కాడ నుంచి మన ఇంట్లో క్యాలెండర్ వచ్చింది. ఇప్పుడు రేపు 2024 వెళ్ళి 2025 వస్తుంది. మూలం ఎవరు? యేసు ప్రభువే. అక్కడ నుంచి కాలం గణించబడింది. ఇవే ఆధారాలు. ఇంకా ఎవరండి ఆయన ప్రూవ్ చేయి, ఈయన ప్రూవ్ చేయి, ఇంకా ఏం లేదు, ప్రూవ్ అయిపోయింది ఆల్రెడీ. నువ్వు నమ్మితే ప్రూవ్ అయిపోయింది. నువ్వు నమ్మట్లేదు కాబట్టి నాకు ఇంకా కావాలని వెతుకుతున్నారు చాలా మంది. నేను ఇంకా టోటల్గా మీకు ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ్యం రోజు రోజుకు వెళ్ళిపోతుంది, విస్తరిస్తుంది. హిందుత్వం ఎక్కడ ఉందండి? ఎక్కడ మహా అయితే నేను ఏదో నిన్న మొన్న చూశాను, సరే టోటల్గా ప్రపంచవ్యాప్తంగా తీసుకున్న ఒక 10-15% కంటే ఎక్కడ లేదు హిందుత్వం.
ఓకే, సో కాబట్టి క్రైస్తవ్యం అన్ని దేశాల్లో విస్తరించింది. అంటే అందరు పిచ్చోళ్ళ, అందరు జ్ఞానం లేదా? సరే తీసేయి, మాది ప్రపంచంలో ముఖ్యమైందండి సనాతన ధర్మం అండి, అబ్బో లక్షల కోట్ల సంవత్సరాలండి అనుకుంటున్నారు హిందువులు పాపం భ్రమలో ఉంటే. మరి ఎందుకు బయటికి వెళ్ళలేదు, ఇక్కడ ఎందుకు ఆగిపోయింది అంటే దానికి ఆధారాలు లేవు, దానిలో సత్యం లేదని అర్థం. ప్రూవ్డ్.
ప్రచారం చేసుకోకపోతే సత్యం లేదన్నట్టు.
అంటే ప్రచారం ఎవరు చేసుకోవద్దన్నారు? మీరు చేస్తున్నారుగా, విదేశాలు కూడా చేస్తున్నారుగా. ఎన్ని చేసినా మీరు అక్కడే ఉంటారు, ఎందుకంటే దాంట్లో సత్యం లేదు, అది నిజం కాదు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.